వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నవగ్రహాలలో ఏ ఏ గ్రహం ఎలాంటి శుభ ఫలితాలను ఇస్తుందో, ఏ గ్రహాన్ని ప్రసన్నం చేసుకోవటానికి ఎలాంటి ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నవగ్రహాలలో సూర్యుడి తర్వాత గ్రహము రెండవ గ్రహం చంద్రగ్రహం. ప్రతి గ్రహానికి కూడా జ్యోతిష శాస్త్రంలో కొన్ని పోర్ట్ఫోలియోస్ ఇస్తారు. నవగ్రహాలలో చంద్రుడికి ఉన్నటువంటి పోర్ట్ఫోలియోల్లో మొట్టమొదటిది ఏంటంటే మానసిక ప్రశాంతత. ఎవరికైనా అశాంతి ఉంది, ప్రశాంతత లేదు అంటే కారణం చంద్రుడి బలం లేదు అని అర్థం. అలాగే చంద్రుడికి ఉన్న సెకండ్ పోర్ట్ఫోలియో తల్లి వైపు ఆస్తిపాస్తులు లభించటం. అంటే ఎవరికైనా తల్లి నుంచి కానీ లేకపోతే అమ్మమ్మ నుంచి కానీ ఇలా తల్లి తరపు బంధువుల నుంచి ఆస్తిపాస్తులు రావాల్సి ఉంటే అవి తొందరగా రాకపోతే వాటిని అనుగ్రహించే గ్రహం చంద్రగ్రహం. చంద్రుడి పోర్ట్ఫోలియోలో ఇది రెండోది. ఆ తర్వాత చంద్రుడికి ఉన్నటువంటి మూడో పోర్ట్ఫోలియో ఏంటంటే సాఫ్ట్వేర్ ఫీల్డ్. ఎవరైనా సరే సాఫ్ట్వేర్ రంగంలో బాగా సక్సెస్ అవ్వాలంటే, సాఫ్ట్వేర్ రంగంలో తొందరగా హైక్స్ రావాలంటే నవగ్రహాల్లో చంద్రుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి. ఈ మూడు కూడా చంద్రుడికి ఉన్నటువంటి పోర్ట్ఫోలియోలుగా చెప్పడం జరిగింది. కాబట్టి మానసిక ప్రశాంతత రావాలన్నా, సాఫ్ట్వేర్ రంగంలో బ్రహ్మాండంగా రాణించాలన్నా, తల్లి వైపు నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు, తల్లి తరపు బంధువుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు తొందరగా రావాలన్నా చంద్రుడిని ప్రసన్నం చేసుకోవాలి. అలాగే చంద్రుడికి ఇంకొక పోర్ట్ఫోలియో, నాలుగో పోర్ట్ఫోలియో కూడా ఉంది. చంచలమైన మనస్సును పోగొట్టే పోర్ట్ఫోలియో. చాలామందికి డెసిషన్స్ కరెక్ట్గా తీసుకోలేని ప్రాబ్లం ఉంటుంది, ఫికిల్ మైండ్ ఉంటుంది. ఆ ఫికిల్ మైండ్ పోగొట్టే శక్తి చంద్రుడికి ఉంటుంది. స్థిరంగా నిర్ణయాలు తీసుకోవాలంటే, ఆలోచన రకరకాలుగా లేకుండా ఉండాలంటే, కరెక్ట్ డెసిషన్ కరెక్ట్ టైంలో తీసుకోవాలంటే చంద్రుడి అనుగ్రహం ఉండాలి. ఇది చంద్రుడికి ఉన్న నాలుగో పోర్ట్ఫోలియో. ఇవన్నీ జరగాలంటే సోమవారం చంద్రుడిని ప్రసన్నం చేసుకోవాలి. సోమవారం చంద్రుడిని ప్రసన్నం చేసుకోవాలంటే చంద్రుడికి ఇష్టమైన స్నానం చేయాలి, చంద్రుడికి ఇష్టమైన విధంగా దానం ఇవ్వాలి, చంద్రుడికి ఇష్టమైన విధంగా దీపాన్ని వెలిగించాలి, చంద్రుడికి ఇష్టమైన విధంగా ఉపవాసం ఉండాలి. అలా చేస్తే చంద్రుడిని సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. చంద్రుడికి ఇష్టమైన స్నానం ఎలా చేయాలంటే సోమవారం రోజు ఒక వెండి బిందెలో నీళ్లు తీసుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో వెండి బిందె లేకపోతే మామూలు స్టీలు బిందెలో నీళ్లు తీసుకోవాలి. ఆ నీళ్ళల్లో కొన్ని తెల్ల పుష్పాలు వేయాలి.
కుదిరితే వట్టి వేళ్ళు అని ఉంటాయి, ఆ వట్టి వేళ్ళు కూడా వేయండి. వట్టి వేళ్ళు లేకపోయినా తెల్లటి పుష్పాలు అయితే వేయండి. ఆ తర్వాత ఒక శంఖం తీసుకొని ఆ శంఖంలో కొన్ని నీళ్లు పోసి, శంఖంలో పోసిన నీళ్లు ఈ బిందెలో పోయండి. ఓం శ్రీ చంద్రాయ నమః అని మనసులో అనుకుంటూ ఆ బిందెలో ఉన్న నీళ్లు మీరు స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకోండి. బిందెలో నీళ్ళల్లో తెల్లటి పుష్పాలు కొన్ని వేయాలి. అలాగే శంఖంలో పోసిన జలం కొద్దిగా పోయాలి. ఆ తర్వాత ఆ నీళ్లు మీరు స్నానం చేసే నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేయాలి. అలా స్నానం చేస్తే అది చంద్రుడికి ఇష్టమైన స్నానం అవుతుంది. బిందెలో మిగిలిన నీళ్లు గృహంలో అన్ని గదుల్లో 4 మూలల చల్లాలి, సంప్రోక్షణ చేయాలి. ఇలా స్నానం చేశాక చంద్రుడికి ఇష్టమైన విధంగా దీపం వెలిగించుకోవాలి. చంద్రదీపం పెట్టాలి. చంద్రదీపం, చంద్రుడికి ఇష్టమైన దీపం ఎలా వెలిగించుకోవాలి? చంద్రుడికి ఇష్టమైన దిక్కు వాయువ్య దిక్కు అని మనకు జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. వాయువ్యం మూల చంద్రుడికి చాలా ప్రియమైనటువంటిది. అందువల్ల స్నానం చేశాక మీ ఇంట్లో హాల్లో వాయువ్యం మూల ఒక చిన్న పీట పెట్టి దాని మీద బియ్యపిండితో ముగ్గు వేసి దాని మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి 2 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. 2 ఒత్తులు ఎందుకు వేయాలి? నవగ్రహాల్లో చంద్రుడికి ఇష్టమైన అంకె 2. చంద్రుడికి ఇష్టమైన దిక్కు వాయువ్యం. అందువల్ల వాయువ్యంలో 2 ఒత్తులేసి దీపం పెడితే అది చంద్రదీపం అంటారు. చంద్రుడికి ఇష్టమైన దీపం అంటారు. ఇలా దీపం వెలిగించుకోవాలి. అలాగే చంద్రుడికి ఇష్టమైన దానం కూడా సోమవారం చేయాలి. చంద్రుడికి బియ్యం దానం అంటే చాలా ఇష్టం. బియ్యం దానం ఇస్తే చంద్రుడు తొందరగా అనుగ్రహిస్తాడు. కాబట్టి 1.25 కేజీ బియ్యం తెల్లటి వస్త్రంలో మూటగట్టి సోమవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ దానం ఇవ్వండి. అలా దానం ఇస్తే చంద్రుడి అనుగ్రహం కలుగుతుంది. అలాగే చంద్రుడికి ప్రియమైన ఉపవాసం ఉండండి. చంద్రుడికి ఉపవాసం ఎలా ఉండాలి? సోమవారం ఉపవాసం ఉండాలి. సోమవారం పగలంతా ఏం తీసుకోకుండా పాలు పళ్ళు స్వీకరిస్తూ రాత్రికి పాలతో చేసినటువంటి పాయసం, పాలతో చేసిన పరమాన్నం మాత్రమే తినండి. ఇది చంద్రుడికి ఇష్టమైన ఉపవాసం అవుతుంది. అలాగే చంద్రుడికి ఇష్టం ఏంటంటే నానబెట్టినటువంటి బియ్యం కానీ అరటిపండు కానీ ఆవుకు తినిపిస్తే చంద్రుడికి ఎంతో ప్రీతిపాత్రం. దానివల్ల కూడా చంద్రబలం పెరుగుతుంది. ఇలా చంద్రుడికి ఇష్టమైన విధి విధానాలు పాటించాలి. అలాగే జ్యోతిష శాస్త్రంలో అధిష్టాన దేవతలు అని ఉంటారు. మనకు ఆఫీసులో ఎలాగైతే ఎంప్లాయ్ పైన బాస్ ఉంటాడో, జ్యోతిష శాస్త్రంలో కూడా గ్రహాలకు బాసులు ఉంటారు. ఆ బాసులను అధిష్టాన దేవతలు అనే పేరుతో పిలుస్తారు. సూర్యగ్రహానికి బాస్ ఎవరంటే విష్ణుమూర్తి. అందువల్ల సూర్యుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఆదివారం విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయానికి వెళ్ళటం, విష్ణు సహస్రనామ స్తోత్రం చదువుకోవటం చేయాలి.
చంద్రుడికి బాస్ ఎవరంటే అందరూ శివుడు అనుకుంటారు, కానీ జ్యోతిష శాస్త్రంలో చంద్రుడికి చెప్పిన బాస్ లక్ష్మీదేవి. అంటే చంద్రుడికి అధిష్టాన దైవం లక్ష్మీదేవి. అయితే పరమేశ్వరుడు చంద్రశేఖరుడు కాబట్టి సోమవారం పూట పరమేశ్వరుణ్ణి పూజిస్తాం. నిజానికి సోమవారం పూట పరమేశ్వరుణ్ణి పూజించడంతో పాటుగా లక్ష్మీదేవిని తెల్లటి పుష్పాలతో పూజిస్తే చంద్రుడి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఎందుకంటే చంద్రుడికి బాసు లక్ష్మీదేవి, చంద్రుడికి అధిష్టాన దైవం లక్ష్మీదేవి అని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అందుకే సోమవారం ఆవు పాలతో ఆవు పెరుగుతో శివాభిషేకం చేసుకోవడంతో పాటు లక్ష్మీదేవిని తెల్లటి పుష్పాలతో పూజిస్తే కూడా చంద్రబలం పెరుగుతుంది, చంద్రుడి అనుగ్రహం కలుగుతుంది. అందుకే సోమవారం పూట లక్ష్మీదేవికి సంబంధించిన స్తోత్రాలు చదువుకుంటూ తెల్ల పుష్పాలతో లక్ష్మీదేవిని పూజించాలి. దీనివల్ల చంద్రబలం చాలా అద్భుతంగా పెరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చంద్రుడికి సంబంధించినటువంటి స్నానం చేసినా, దానం ఇచ్చినా, ఉపవాసం ఉన్నా, గోమాతకు ఆహారం తినిపించిన, దీపం వెలిగించిన నవగ్రహాలలో చంద్రుడి అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల చంద్రుడిచ్చేటటువంటి పోర్ట్ఫోలియోస్ అంటే మానసిక ప్రశాంతత, చంచలమైన మనస్సు తొలగింపజేసుకొని స్థిరమైన నిర్ణయం, కాన్ఫిడెంట్ నిర్ణయాలు తీసుకోవటం, తల్లి తరపు బంధువుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు, తల్లి నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు రావటం, సాఫ్ట్వేర్ రంగంలో ఎక్స్ట్రాడినరీ డెవలప్మెంట్ రావటం, ఈ పోర్ట్ఫోలియోలన్నీ కూడా మనకు లభించటానికి చంద్రుడి బలం విశేషంగా సహకరిస్తుంది. ఇంకా మిగిలిన గ్రహాలకి ఏ ఏ పోర్ట్ఫోలియోస్ ఉంటాయో, ఆ గ్రహాలను ప్రసన్నం చేసుకోవాలంటే ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఇంకొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.